ఛానల్లోకి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాబోతున్న మొదటి అమావాస్య తర్వాత నుండి తులారాశి వారి యొక్క జీవితంలో గోల్డెన్ టైం స్టార్ట్ అయిందనే చెప్పుకోవాలి. ఇక మీరు నక్కతోక తొక్కినట్లే అదృష్ట ఫలితాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. అయితే తులారాశి వారికి అమావాస్య తర్వాత నుండి ఎటువంటి గోచార ఫలితాలు కనిపిస్తున్నాయి, నక్కతోక తొక్కినట్లుగా ఎటువంటి అదృష్టాన్ని వారు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని కనుక చూసినట్లయితే వీరు అందరితో కలిసిపోయే తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే పది మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి యొక్క మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. ప్రేమకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి అవసరమైన సలహాలు ఇవ్వటం మాత్రమే కాకుండా ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. ఈ రాశి వారికి ఎక్కువగా చిల్లర వ్యాపారాలు కలిసి వస్తాయి. అలాగే వీటితో పాటు వివిధ టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా వీరు ఉన్నత స్థాయికి వెళ్లగలుగుతారు. ఈ తులారాశి వారిని ప్రేమించేవారు కూడా పెద్ద సంఖ్యలోనే ఉంటారు. ఇందుకు కారణం వీరి యొక్క విశాల భావాలు. సాంప్రదాయబద్ధమైన వీరి యొక్క ఆలోచనల పట్ల అందరూ ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదు. సాంస్కృతిక వ్యవహారాలపై ఎక్కువగా మక్కువను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే విదేశీ విహారం, విహారయాత్రల వంటి వాటిపైన కూడా ప్రత్యేక ఆసక్తిని కలిగి ఉంటారు. కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దలను కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభదాయకంగా ఉంటుంది. తాతల నాటి ఆస్తులను నిలబెట్టడానికి కూడా వీరు కృషి చేస్తూ ఉంటారు. అయితే తులారాశి వారి యొక్క జాతకాన్ని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాబోతున్న మొదటి అమావాస్య తర్వాత కనుక చూసినట్లయితే గోల్డెన్ టైం స్టార్ట్ అయిందనే చెప్పుకోవాలి. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు అనేవి మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. మీరు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా, ఇంతకుముందు ఎటువంటి దురదృష్టకరమైన సంఘటనలు చూసిన వారైనా సరే, ఇంతకు ముందు ఎంతో దురదృష్టకరమైన వాతావరణాన్ని అనుభవించిన వారైనా సరే, ఈ సమయంలో మీకు గోల్డెన్ టైం స్టార్ట్ అయిందనే చెప్పుకోవాలి. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఒకవేళ వ్యాపారస్తులైనట్లయితే కనుక మీ యొక్క వ్యాపార జీవితంలో అద్భుతమైన మార్పులను మీరు చూస్తారు. అలాగే మీ యొక్క ఆలోచన విధానం కూడా మారిపోతుంది. వినియోగదారులను ఆకట్టుకునే విధంగా అనేక రకాల మార్పులను మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు తీసుకుని వస్తారు. ఈ విధంగా మీరు మంచి స్థితిలోకి వెళ్ళటానికి మీకు మీరే బాట వేసుకుంటారు. అంటే ఎదుటివారి యొక్క మద్దతు, అలాగే కుటుంబ సభ్యుల నుండి మీకు మద్దతు అనేది లభించినప్పటికీ మీ ఆలోచనా శక్తితోనే మీరు అనేక విజయాలను సొంతం చేసుకుంటారు. ఆ విధంగా తెలివితేటలు కూడా అధికంగా అవుతాయి. ఈ విధంగా తులారాశి వారికి గోల్డెన్ టైం స్టార్ట్ అయింది. నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అలాగే రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించడానికి మీకు అవకాశాలు రాబోతున్నాయి. ఆ అవకాశాలను కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే ఇక మీకు జీవితంలో ఎటువంటి ఢోకా ఉండదనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారికి అమావాస్య తర్వాత నుండి అద్భుతమైన ఫలితాలైతే రాబోతున్నాయి. వ్యాపారస్తులకి అంతకుముందు మీరు ఎంత కష్టపడ్డా కానీ దక్కని ఫలితం, అంటే అంతకుముందు ఎంత కష్టపడ్డా, ఎంత పెట్టుబడి పెట్టినా, ఎటువంటి మార్పులు చేసినా కానీ మీరు ఫలితాన్ని ఆశించిన రీతిలో పొందుకోలేకపోయారు. ఆదాయం మీరు ఊహించినంతగా లేదు. కానీ ఈ సమయంలో అతి సులువుగా మీరు అంత రాబడిని, ఆదాయాన్ని పొందుకోగలుగుతారు. ఈ విధంగా మీ యొక్క వ్యాపారం అనేది అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది. అలాగే అతి త్వరలో వ్యాపారంలో మీరు అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే పది మంది మీ యొక్క వ్యాపారం గురించి, మీ గురించి గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి కూడా మీరు వెళ్ళబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ఆదాయ మార్గాలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. వాటి ద్వారా డబ్బును సంపాదిస్తారు. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో, మీ యొక్క సంతానంలో కావచ్చు, లేకపోతే మీ యొక్క తోబుట్టువులు కావచ్చు, ఎవరైతే కెరియర్లో అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా అవకాశాలు దక్కబోతున్నాయనే చెప్పుకోవాలి. ఈ విధంగా మీ కుటుంబ సభ్యులందరికీ కూడా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. అలాగే కెరియర్ పరంగా తులారాశి వారు ఎవరైతే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో, ఉన్నత చదువుల కోసం మంచి సంస్థలో ప్రవేశం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా గోల్డెన్ టైం స్టార్ట్ అయిందనే చెప్పుకోవాలి. అద్భుతమైన ఫలితాలు మీ ముందుకు రాబోతున్నాయి. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఉన్నత చదువుల కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. ఉన్నత ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. అలాగే విదేశీ వ్యాపార అవకాశాలు కూడా మీకు లభించే పరిస్థితులు ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళటానికి మీకున్న అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మొదటి అమావాస్య తర్వాత నుండి అద్భుతాలు జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. ఆర్థికంగా కూడా గణనీయమైన పురోగతిని మీరు సాధించబోతున్నారు. అలాగే ఉద్యోగస్తులకి ఆర్థిక పెరుగుదల ఉంటుంది. అంటే ఎంతో కాలంగా నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల ఈ సమయంలో విడుదల కాబోతుందనే చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక మీరు ఏ అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అలాగే ఉద్యోగంలో మార్పు కోసం కావచ్చు, బదిలీ కోసం కావచ్చు, ఎవరైతే ఎదురు చూస్తున్న తులారాశి వారు ఉన్నారో ఈ సమయంలో అటువంటి మార్పు, అటువంటి బదిలీ కూడా మీకు దక్కబోతుందనే చెప్పుకోవాలి. ఈ విధంగా తులారాశి వారికి ఈ సమయంలో చాలా అనుకూలమైన ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థుల యొక్క కల ఖచ్చితంగా నెరవేరుతుంది. మీరు ఎటువంటి ఉద్యోగం కోసం ఎంతో కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా ఈ సమయంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఎంతో కాలంగా మీరు ఎదురుచూస్తున్న ఎదురుచూపులకు ఫలితమనేది ఈ సమయంలో దక్కబోతుందనే చెప్పుకోవాలి. అలాగే వ్యాపారస్తులకి లాభాలు ఎక్కువగా ఉంటాయి. నూతన పెట్టుబడులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారు అతి త్వరలో లాభాలను పొందుకుంటారు. అంటే మీరు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ లాభాలు వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కూడా మీరు ఆర్థికంగా గణనీయమైన పురోగతిని సాధించగలుగుతారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు, విద్యార్థులు చక్కగా చదువుకుంటారు. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. తల్లిదండ్రులు మీ గురించి గొప్పగా చెప్పుకునే స్థాయిలోకి మీరు ఎదగబోతున్నారు. ఈ విధంగా తులారాశికి చెందినవారు విద్యలో ఎక్కువగా రాణించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో సుగంధ ద్రవ్యాలకు సంబంధించి, అలాగే స్టీల్, ఇనుము, ఇత్తడి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మెటీరియల్ ఇటువంటి వ్యాపారాలు చేసేవారు కూడా అద్భుతమైన ఫలితాలను పొందుకుంటారు. ఆదాయం గణనీయంగా పెరుగుతుందనే చెప్పుకోవాలి. ఇక అదేవిధంగా చూసినట్లయితే తులారాశి వారు వివాహం కోసం, సంతానం కోసం ఎదురు చూసేవారికి కూడా అతి త్వరలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా అంశాలు వీరికి నక్కతోక తొక్కినట్లుగా అదృష్ట ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. అయితే తులారాశి వారు వారికి ఉన్నటువంటి ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోటానికి ప్రతిరోజు లేకపోతే శుక్రవారం రోజు శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. అలాగే తులారాశివారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. మంగళ, శని, ఆదివారాలు మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను కూడా పఠించాలి. అలాగే శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే దేవాలయం లేదా మతపరమైన ప్రదేశాల్లో అరటి పండ్లు మరియు లడ్డూలను భగవంతుడికి నివేదించి తరువాత వాటిని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేస్తే కనుక మీరు శుభ ఫలితాలైతే పొందుకుంటారు. నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం ఇంకా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే శివారాధన అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఆ పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో రాబోతున్న మొదటి అమావాస్య తర్వాత నుండి తులారాశి వారికి ఏ విధంగా గోల్డెన్ టైం స్టార్ట్ అవ్వబోతుంది, నక్కతోక తొక్కినట్లుగా ఎటువంటి అదృష్ట ఫలితాలు వారికి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.